జగన్మోహన్ రెడ్డి ప్రజల మీద కోపం రోజు రోజుకి పెరుగుతూ ఉంది ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని జనం అంటే అతనికి ఒక రకమైన జుగుప్స కలుపుతూ అవుతాయి రోజు రోజుకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంది లేకపోతే ఏంటి ఐదేళ్ళు సీఎంగా చేశాడు ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ఒక రౌడీ షీటర్లు స్నేహి చా స్నాచర్స్ బ్లేడ్ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లు వీళ్ళకి అండగా నిలబడి సభ్య సమాజం ఏమనుకుంటుందో కూడా ఆలోచన చేయకుండా ఎగబడిపోతూ ఉన్నాడు సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాడు ఈయన అయిపోయింది మాజీ ముఖ్యమంత్రి ఇక లేదు రాజకీయంగా అవకాశం లేదు ప్రజా జీవితాన్ని పలికిరాడు ఈ గంజాయి వాళ్ళు డ్రగ్స్ డీలర్లు పెడ్లర్సు ఈ బ్లేడ్ బ్యాచ్లు వీళ్ళందరూ గౌరవాధ్యక్షుడిగా పెట్టుకుంటే బాధ్యత ఉన్నాయి లేకపోతే మద్యం కుంభకోణం రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో తన సహచరులు అనుచరులు బంధువులు మిత్రులు అందరూ కూడా జైలుకి వెళ్తా ఉన్నాడు ఒకడొకడు వాళ్ళ తర్వాత మొత్తం ఏళ్ళన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తూ ఉన్నాయి ఈ అంశం పెద్ద చర్చనీయాంశంగా ఉంది రాష్ట్రంలో ఇటువంటి అంశాల నుంచి పక్కదారి పట్టించడం కోసం ఇలాంటి చౌకబారు పనులు చేస్తూ ఉన్నాడు లేకపోతే రౌడీ రౌడీషేటర్లో పోలీసుల మీద హత్యాయత్నం చేసి వారేదో కొట్టారని చెప్పి నానా యాగి చేసి ఆ తెనాలి వెళ్ళి వాళ్ళు ఏదో నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా మాట్లాడి వాళ్ళని సమర్థిస్తా ఆ రౌడీ రౌడీషీటర్లు గంజాయి బ్యాచ్ ఎవడైతే ఉన్నాడో వాళ్ళేదో గంజాయి అమ్మడం నేరం కాదు ఆడపిల్లలను గొడవ చేయడం నేరం కాదు అన్నట్టుగా ఉంది ఇతను చేసేది ఏదో ఒలింపిక్స్లో మెడల్ సాధించడం పొగిన్నట్టు పోగొడుతున్నాడు వాళ్ళ గురించి ఆయన చదువుకున్నాడు వాళ్ళ అక్క ఇది చదివింది వాళ్ళు చెల్లి ఇది చదివిందని చదువుకోవచ్చు ఆయన సంస్కారం కావాలి చదువు కాదు వాళ్ళు చేస్తున్న పనులేంది ఇచ్చిన కేసు కేసుల్లో వాళ్ళ పట్టుకెళ్ళిన కేసుల్లో వాళ్ళు ఇచ్చిన కన్ఫ్యూషనే ఉంది మా ప్రభుత్వంలో కాదు నీ ప్రభుత్వంలో జగన్ పాలనలో ప్రశ్నిస్తే నేరం అయిపోయింది ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు స్వేచ్ఛగా ప్రశ్నిస్తున్నారు స్నే స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు ఈ ప్రభుత్వంలో నువ్వు సొంత చెల్లిని ప్రశ్నిస్తే బయటికి నెట్టింది నువ్వు నీ లోపాలు ఎత్తి చూపినందుకు బాబాయిని నట్టనెలువున నరికి చంపించింది నువ్వు ప్రశ్నించే ముందే జైలుకి పంపింది నీ నీ సహచరుడుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని నీ దగ్గర నుంచి ఎల్లగొట్టుకుందు నువ్వు నువ్వు ప్రశ్నించడం అని మా ప్రభుత్వంలో మాట్లాడుతావు ప్రజలకు తెలియదా మంగళగిరి నుంచి తీసుకొచ్చారంట మంగళగిరికి తెనాలికి ఎన్ని కిలోమీటర్లు అండి పద్దెనిమిది కిలోమీటర్లు నేరస్తుడు మంగళగిరిలో ఉంటే తెనాల్లో నేరం చేసి మంగళగిరి నుంచి తీసుకెళ్ళిన పెద్ద ఇష్యూ నువ్వు హైదరాబాద్ నుంచి రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చావు గుంటూరు హరికాయలు కోటింగ్ ఇప్పించావు కేసులు నడుస్తూ ఉన్నాయి దానిలో కూడా మరి జైల్లో పోతా ఉన్నారు విశాఖ నుంచి నలందా కిషోర్ని కర్నూలు తీసుకుపోయావు ఏమి నేరం చేశాడని కరోనా టైంలో ధూళిబాల్ నరేంద్ర గారిని పొన్నూరు నుంచి విజయవాడ తీసుకుపోయా రాజమండ్రి పంపించావు కొల్లు రవీంద్ర గారిని మచిలీపట్నం నుంచి రాజమండ్రి పంపించావు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు నువ్వు చేసింది అనే సోషల్ మీడియా యాక్టివిస్ట్ని హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకొచ్చావు అచ్చెన్నాయుడు గారిని మా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన ఈయల మంత్రిగా ఉన్నటువంటి గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అచ్చెన్నాయుడు గారిని ఆపరేషన్ చేయించుకొని ఉంటే శ్రీకాకుళం నుంచి గుంటూరు నాన్ స్టాప్గా జర్నీ చేయించి ఆయన మళ్ళీ ఆసుపత్రి పాల్చేశావు నువ్వు చెప్తావా మంగళగిరి నుంచి తీసుకుపోయారంట ఒక నేరత్న గంగ గంజాగాడిని మాజీ ముఖ్యమంత్రి సిగ్గుండాలి కదా నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా కొంచెం వాల్యూ ఉంటుంది ఒక హోదా ఒక స్థాయి ఎలగబెడితే ప్ర సమాజంలో మన మాట కొంచెం విలువ ఉంటుంది అది బాగొట్టుకుంటే ఎట్లా కొట్టే అధికారం పోలీసులకి ఎవడిచ్చాడట లేదంటున్నాడు లేదని మేము చెబుతున్నాం ఎవడో సమర్థించట్లా పోలీసులు కొట్టే అధికారం ఉందని మేము చెప్పట్లా కానీ నీ సంగతి నువ్వు చూసుకో మాస్క్ పెట్లే పెట్టుకోలేదని చెప్పి కిరణ్ అనే యువకుడిని చీరాల్లో కొట్టి చంపేశారు మీ పోలీసులే డాక్టర్ సుధాకర్ నిన్ను ప్రశ్నించారు మాస్క్ ఇమ్మని చెప్పి డాక్టర్ సుధాకర్ మాస్క్ కావాలని చెప్పి కరోనా టైంలో ప్రశ్నించినందుకు అతను నడి రోడ్డు మీద పెడరెక్కలు ఇరిసి మోకాళ్ళ మీద కింద కూర్చోబెట్టి డాక్టర్ని పిచ్చాడు చేసి చంపేశారు డాక్టర్ సుధాకర్ని ఎవడిది పాపం నీ హయాంలో నీ పోలీసులు చేసిన పాపం ఇది మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ కుమార్ని చీరాల్లో కొట్టి చంపారు దోమతోటి విక్రమ్ గురజాల కురాడు హైదరాబాద్లో పని చేసుకుంటా ఉంటే పిలిపిచ్చి అవతల ప్రత్యర్థులకు అప్పచెప్పి హత్య చేపిచ్చారు మీరు అది చెప్పేది ఏం చెప్తారు ఇదిగో సుధాకర్ని పెడరెక్కలు విరిచి ఏ విధంగా కట్టి కట్టి తీసుకెళ్తున్నారు పోలీసులు డాక్టర్ ఇతను ఇతను రౌడీషీటర్ కాదు గంజాయి బ్యాచ్ కాదు సిగ్గులేకపోయి ఇవాళ డిప్యూటీ స్పీకర్గా ఉన్నట్టు రఘురామకృష్ణరాజు గారిని పోలీసులు ఏ విధంగా వేధించారు చూడండి అరికాల కోటింగ్ పెట్టి ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆ రోజు ఎంపీ ఇదో నువ్వు చెప్పే ఈ జాన్ వెక్టర్ లాగో రాకేష్ లాగో రౌడీ శెట్లు కాదు బ్యాచ్ కాదు ఎంపీ ఆ రోజున ఎంపీ వాళ్ళ ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సుధాకర్ గారు ఈ విధంగా ప్రశ్నించిన నీ ఇసుక దందా గురించి నీ పార్టీ నాయకులను అడిగినందుకు వరప్రసాద్కి నీ పోలీస్ స్టేషన్లో స్వయంగా పోలీస్ స్టేషన్లో శిరోమండనం చేసి అవమానించినటువంటి పరిస్థితి సాక్షాత్తు రాష్ట్రపతి ఆఫీస్ ఇన్వాల్వ్ అయినా కూడా స్పందించలా నువ్వు నువ్వు మాట్లాడుతావు పోలీసుల గురించి ఇసుక మాఫియా గురించి ప్రశ్నించినందుకు వరప్రసాద్ జరిగినటువంటి శాస్త్రి అది నువ్వు ఆ మాట్లాడేది అదేవిధంగా నీ పోలీసులు ఏం చేశారు నీ దగ్గర ఉండేటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవరు సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే శవాన్ని దిక్కులేదు నీ పోలీసులు కేసు కూడా పట్టించుకోవాలి అటువంటి నువ్వు ఇలా దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుంది నువ్వు పోయి తన తనాల్లో నువ్వు యాగి చేయటం అనేది జనం నవ్వుకుంటా ఉన్నారు రాష్ట్రంలో బుక్ రాజ్య రాజ్యాంగం నడుస్తుందని చెప్తున్నాడు బుక్ మంచాడు జోలికి బాదు తప్పు చేసినాడు ఆ ఐదేళ్ళలో ఎవడైతే పనికిమని పనులు చేశాడో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు పాల్పడ్డారో ఎవరైతే అడ్డగోలు దోపిడీ పాల్పడ్డారో వాళ్ళని శిక్షించడానికే తప్ప ఏ అమాయకుడు రెడ్ బుక్ లేదు నువ్వు భయపడతావున్నావు నీ దొరికిపోతావు అని చెప్పి రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పి భయం పట్టుకుందాం మీ అందరు కూడా ఈ ఇంకా మాట్లాడుతున్నాడు ప్రశ్నించే గొంతులను అనగదొక్కుతున్నారంట ఇసుక మాఫియాని ప్రశ్నించినందుకు దళిత యువకుడు నువ్వు శిరోమున్నం చేసి ఆ రోజున అణగదొక్కింది పొంగనూరులో మద్యం మాఫియాని ప్రశ్నిస్తే ప్రకాష్ని తెల్లారుపాటికి సేవ అయిదేలాడు నువ్వు చేపించావు ఇవన్నీ కూడా నీ నాయకులు చేపించావు నువ్వు చేపించావు ఎల్జీ పాలిమర్స్ ఘటనపై నిజాలు మాట్లాడినందుకు సోషల్ మీడియాలో రంగనాయకం మీద కేసులు పెట్టి జైలు పంపించావు ప్రజా గురించి మీద ఉద్యమం చేస్తుంటే దళిత రైతులకు బేడీలు వేసి ఊరేగింపులు చేశావు నువ్వు చేసింది ఎలా ఐదేళ్లు నువ్వు చేసిన పరిపాలన ఇటువంటిది నీకు అవన్నీ గుర్తు రాకుండా ఇవాళ తెనాలిపోయి సందుల్లో గొంతుల్లో తిరిగి ఏదో జనం వచ్చారన్నట్టుగా చూపించిన చూపించిన ఈ సాక్షి ఛానల్లో రిపీటెడ్గా నానా యాగి చేసి వస్తావు అని చూసాం ఐదేళ్ళు ఒక్క పరామర్శ చేయాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎంతమంది హత్యలు అత్యాచారాలు గావించబడినా ఏనాడు తాడేపల్లికి ప్యాలెస్ దాడి బయటికి రాలా ఈరోజు రౌడీషేటర్ కుటుంబాన్ని రౌడీ షేటర్ గంజాయి బ్యాచ్ నీ నైజం ఏందో ఇక్కడే అర్థం అవుతా ఉంది నీ సొంత నియోజకవర్గం పులివెందుల్లో నాగమణిని అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం నువ్వు ఇదేంటని చెప్పి పరామర్శించిన పరిస్థితి లేదు అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని కొట్టుకుపోయి అంతమంది చనిపోతే కనీసం ఆ కడప జిల్లాకి వెళ్ళాను నువ్వు నువ్వు అజ కల్తీసారా తాగి తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు ఇరవై నాలుగు మంది చనిపోయారు కనీసం పరామర్శించిన పరిస్థితి లేదు కానీ ఇక్కడ రౌడీ షేటర్లు మాత్రం నువ్వు వెళ్తావు గబగబా రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఏ విధంగా మలుచుకోవాలని చెప్పి తాపత్రయ పడతా ఉన్నావు ఇలా తెనాలలో రౌడీ షేటర్లు దాడి చేసిన కానిస్టేబుల్ కూడా వాళ్ళ భార్య కూడా దళితురాలే ఆవిడ అడుగుతా ఉంది పోయి పరామర్శించి మరి తెనాల రౌడీ వెళ్ళినాడి రౌడీ రౌడీషేటరు ఒక కానిస్టేబుల్ మీద హత్యాయత్నం చేశాడు ఆయన భార్య దరితురారు బాధపడతా ఉంది రోధిస్తూ ఉంది పోయి పరామర్శించు మరి నిందితుడిపోయి పాత కేసులు ప్రస్తుత ఘటనకి ఏ సంబంధం లేదంటున్నాడు ఎవడన్నా చెప్తాడండి నువ్వు ప్రజాప్రతినిధి ఇప్పుడున్నావు పులివెందుల నుంచి ముఖ్యమంత్రిగా వెలగబెట్టావు పాత కేసులు కాదు అతని నేచర్ ఏంటి ప్రొఫెషనల్గా అతను అతని విధానం ఏంటి వాళ్ళ చరిత్ర ఏంది గత చరిత్ర ఏంటి రౌడీ షీట్ ఎప్పుడు వచ్చింది నీ ప్రభుత్వంలో వచ్చింది వాళ్ళ మీద గంజాయి కేసేమో గంజాయి ఉన్నందుకు ఉంది అతని మీద అతని అమాయకుడు అన్నట్టు చెప్తున్నాడు కేసు గంజాయి అమ్మినందుకు ఉంది ఆటో డ్రైవర్ల మీద దాడి చేసిన కేసులు ఉన్నాయి ఆడపిల్లలు గొడవ చేసిన కేసులు ఉన్నాయి మహిళలను వేధించినవి ద్విచక్ర వాహనాలు దొంగతనాలు చేసిన కేసులు ఉన్నాయి వీళ్ళ మీద మీద తొమ్మిది కేసులు ఉన్నాయి మీద ఎనిమిది కేసులు ఉన్నాయి వీళ్ళని సమర్థిస్తా మాజీ ముఖ్యమంత్రి వెళ్ళటం అనేది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఈ రౌడీ షీటర్లో హిస్టరీ షీటర్లు సస్పెక్ట్ షేటర్లో బ్లేడు వ్యాచ్ గంజాయి బ్యాచ్కి ఒక మాజీ ముఖ్యమంత్రి మద్దతుగా పోవటం అనేది చాలా అసహించుకుంటా ఉన్నారు ప్రజలు రాష్ట్రంలో ఇవాళ ఇటువంటి విధానాలు మానుకో నువ్వు ఇలా నువ్వు అడిచేసి ఇడిచేసి నువ్వు చెప్పింది ఏంటంటే ఆడపోయి తెలుగుదేశాన్ని ఏమీ అనలేదు మమ్మల్ని కానీ పోలీసులు ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు వాడు కూడా మాట్లాడాలి రోడ్డు మీదకి వచ్చి తన విషయం తెలుసుకోవాలి పోలీసు అధికారులు కూడా ప్రతిదానికి ఈ విధంగా రాజ్యాంతం చేస్తూ ఉన్నాడు బెదిరింపు దూరంలో ప్రవర్తిస్తూ ఉన్నాడు పోలీసుల్ని ఊ అంటే ఆ అంటే అతను ఐదేళ్ళు అధికారులు ఉన్నప్పుడు ఏ విధంగా అకృత్యాలు చేయించాడు పోలీసులు కూడా అడ్డం పెట్టి చేయించాడు కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కడ కూడా పోలీసుల్ని స్వార్థానికి వాడుకునే ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పర్ఫెక్ట్గా ప్రజల్లో శాంతి భద్రతలు కాపాడటానికి సమాజంలో అన్ని రకాలుగా ఎవరికి ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆడపిల్లలకు రక్షణ కల్పించడానికి ఈ గంజాయి ఇతను ఏదైతే గంజాయి మా చేసే ముఖ్యంగా ఆ తెనాలి పరిసర ప్రాంతాలు పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ వీధి వీధుల్లో గంజాయి గత ఐదేళ్లు ఈ హయాంలో ఆ విధంగా ఒక హబ్బులాగా లాగా తయారు చేసి పెట్టాడు అక్కడ ఈ గంజాయి మత్తులో ఎవడేం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి ఇప్పుడు అవన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ వస్తూ ఉంది ఈ ప్రభుత్వం ఆ దిశగా చేసే విధానంలో ఈ జరిగే అంశాలని మళ్ళీ అడ్డుకోవడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ప్రభుత్వం చేసే మంచి ఆ రోజు వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాల్ని వేసే విధానంలో అడ్డుపట్టడానికి చేస్తున్నటువంటి కుట్రలు కుయుక్తులు ఇవన్నీ కూడా ప్రజలు గమనించండి ఇటువంటి పనికి మాలిన రాజకీయవేత్త సమాజానికి చాలా ప్రమాదకరం దీన్ని అందరూ కూడా గమనించి గుర్తుపెట్టుకొని వీళ్ళకి ఎక్కడికక్కడే అడ్డుకట్ట వేయాలని చెప్పి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా చెప్పే కదా తొమ్మిది కేసులు చిన్న చిన్న కేసులు ఏమి కేసులు గంజాయి కేసులు ఉన్నాయి ఆటో డ్రైవర్ మీద దాడి చేసిన కేసులు ఉన్నాయి విద్యార్థిని కిడ్నాప్ చేసిన కేసులు ఉన్నాయి కళ్ళు దుకాణం మీద దాడి చేసిన కేసులు ఉన్నాయి మహిళలను వేధించిన కేసులు ఉన్నాయి ద్విచక్ర వాహనాలు దొంగిలించిన కేసులు ఉన్నాయి తెనాలి వెళ్ళాడు కదా తెనాలే కదా కుర్రాడ దిల్లు తెనాలే అంగళగిరిలో ఉంటే తీసుకెళ్లారంట అది నేరం అంటాడు స్థాయిలో పనిచేసిన వ్యక్తి రాజకీయ లబ్ధి వచ్చిందని అతను ఆశిస్తున్నాడు కానీ ప్రజలకు అర్థం అవుతా ఉంది ఆ ముఖ్యంగా తెనాలి ప్రాంత ప్రజలకు అందరూ తెలుసు వీళ్ళ గురించి ఏంటనేది గతంలో మతాల మధ్య ప్రయత్నం చేశాడు ఈ మధ్య ఇప్పుడు కులాల వంతైంది ఈ అంశానికి కులాలకి సంబంధం ఏంటి సంబంధం ఏమీ లేదు ఇతను పబ్బం గడుపుకుందామని ప్రయత్నం ఛార్జ్ షీట్స్ ఉన్నాయిగా ఛార్జ్ షీట్లు ఎఫ్ఐఆర్లు ఛార్జ్ షీట్లు ఉన్నాయి

అక్కడ ఆయన ఎప్పుడు డాక్టర్ డాక్టర్ చదివాడు మరి ఎప్పుడు ఎక్సైజ్ ఎప్పుడో షీట్ వాళ్ళ టైంలో ఇరవై మూడులో తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు డేట్ ఆఫ్ ఓపెనింగ్ వైసీపీ హయాంలో వాళ్ళే కదా అధికారంలో తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది కేసులు ఉన్నాయి కదా అంటే ఒక ముద్దాయి కాడు మరో ముద్దాయి కోసం వెళ్ళాడులే ఇది ఇతను తప్పే ఉంది ఆయన ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా వెళ్ళా ఆయన ముద్దాయిగా ముద్దాయిల కోసం వెళ్ళాడు ఐక్య ఉన్న తో ఏమో పక్కకు పోతా ఉన్నారు విజయసాయి రెడ్డి లాంటి వాడు కొత్త ముద్దాయిల్ని కలుపుకుందాం ఫ్రెండ్షిప్ అని వెళ్ళాడు